మీరు అర్థం చేసుకోమ్మా, మన షాద్నగర్ పరిస్థితి, నీళ్ళ పరిస్థితి ఎట్లుండేనమ్మా? ఈ వాడలో మేము ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ని బోర్లు వేయించినాం, కేసీఆర్ ఎంపీ ఉన్నప్పుడు బోర్లు వేయించిండు. నీళ్లు లేక ఎంత ఇబ్బంది. కేసీఆర్ తానికే నీళ్ళు ఇచ్చిండమ్మా. మంచి గవన్న యాద్ చేసుకున్నారు మీరు. తానికే గాది కూడా మనం రుణం తీసుకోకపోతే ఎట్లా? అందుకొరకు కేసీఆర్ నీళ్లు ఇచ్చిండు, తానికే నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు. ఎండాకాలం ఇందాల పండాలి దోమలు గడిచేది, ఫ్యాన్లు తిరిగిపోయేది. అటువంటి కరెంట్ ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు. ఎవరైనా వ్యవసాయ భూములు అంటే వ్యవసాయ భూములు రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు. అన్ని కులాలను ఆదరించిండమ్మా. కొద్ది ఎప్పుడు కుల వృత్తులు కూడా ప్రోత్సహించిండు. కాబట్టి కేసీఆర్ అన్ని చేసిండమ్మా. వీళ్ళు ఏమో ఎక్కువ చేస్తాను పోయిండు, కానీ అంత మోసం చేస్తాడు, అన్ని తక్కువ చేస్తాడు. ముఖ్యంగా ఏంటంటే ఈ కేసీఆర్ వచ్చిన తర్వాత షాద్నగర్ ఎట్లా అభివృద్ధి అయినా చూసినామమ్మా. ఎన్ని రోడ్లు పడ్డాయి, ఎట్లా చేసినా మీరు అందరు కళ్ళతో చూస్తున్నారు. సీసీ రోడ్డు ఎట్లా పడ్డాయి, రోడ్డు ఎట్లా పడ్డాయి. ఇంకోటి ఏంటంటే మేము టూ బిహెచ్కే ఇండ్లు పదిహేడు వందల పైన కట్టించినామమ్మ, అంత కట్టించాము. అప్పుడే ఎలక్షన్ వచ్చింది. ఎలక్షన్ వచ్చిందో ఆపేసారు. ఆపి మొన్న ఎవరు పోయి అంటే తాళాలు వేసుకోమంటారు, ఇల్లు వేస్తారట. అట్లాగా లిస్టులో పేరు వచ్చింది, ఆ పేరులో వాళ్ళకి అట్లే ఉంటుంది, అది ఎక్కడ పోదు. పదిహేడు వందల ఇండ్లు చేసినామమ్మ. ఒకసారి చూసినా ఎంత మంచిగా ఇండ్లు చూసినా, అవి ఎప్పుడూ అయిపోవు చేస్తే. ఆ సర్కార్ దాకా పన్నెండు వంద పడకల హాస్పిటల్ అది అట్లే పెండింగ్ పెట్టు, అన్ని పెండింగ్లే ఉన్నాయి. కాబట్టి మీతోటి మనం చేసా అంటే కేసీఆర్ మంచి చేసిండమ్మా, అన్ని కులాలకు చేసిండు. చెప్పుడు బతుకమ్మ చీరలమ్మ, బతుకమ్మ పండుగలకు కేసీఆర్ రాకముందు ఎవరైనా ఇచ్చిండా? బతుకమ్మ చీరలు ఇచ్చిన పండుగ ఈయన మొన్న ఎలక్షన్లకు ఇచ్చిండట, మరి ఆ పండుగలకి ఎందుకు ఇస్తలేడు? ఒకటేమంటే బతుకమ్మ చీరలు అప్పుడు కొంతమంది చీరలు బాగలేవన్నారు. నేను చెప్తున్నామ్మా నిజమా, ఆ చీరలకు బా మంచి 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 ఎన్నిక ఇబ్బంది కాదు, చీరలు ఇచ్చాడు మంచి ఈ ఎన్నిక ఇబ్బంది కాదు గవర్నమెంట్కు. ఒకటి ఏంటంటే మీతో చెప్పిన పద్మశాలీలు సాలోళ్ళు సాలోళ్ళు ఉంటారు కదా, అన్నీ ఆ చీరల మీద వేసే బతారు, వారికి ఏదే ఆదాయం ఏం లేదు. చాలామంది చచ్చిపోయారు ఊరేసుకొని, వాళ్ళు దాని మీదనే బతారు. కాబట్టి ఆ చీరలు కొని మీకు ఇచ్చారు. అవతలు బతకాలంటే ఆ కులపులు నారాయణపేట కానీ సిరిసిల్ల కానీ పెద్ద పెద్ద మొత్తం వాళ్ళే ఉంటారు. వాళ్ళు బతకనికే వాళ్ళ తాన చీరలు కొని మనకి ఇచ్చారు. మరి అవన్నా ఆయన రాకముందు ఇచ్చిన ఎవడన్నా? కాబట్టి మీరు అర్థం చేసుకున్నామ్మా, అన్ని కులాలను అన్ని ప్రాంతాలను మన తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో మంచి పేరు తెచ్చిన ఘనత కేసీఆర్ గారిది. మంచి చేసిండు కాబట్టి ఆయనకు మనం నియత తప్పకుండా ఓటేయాలి. అందుకే కారు గుర్తుకోవాలని మీతో మనం చేస్తున్నా. అందులో మహేశ్వరి గారు ఇంతకుముందు కౌన్సిల్ చేసిండు, అనుభవం ఉన్నది ఆమెకు, చాలా మంచి ఆమె, మంచి వ్యక్తి, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆమెను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.